హాయ్ ఫ్రెండ్స్, మనకు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇంటి vastu గురించి చెప్పుకుందాం. ఈరోజు మీ మన కట్టుకునే ఇల్లుకు ఖచ్చితంగా vastu ఉండాలి. vastu నియమాలు పాటించకుండా ఇల్లు కట్టకూడదు. మీరు ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు vastu vastu గురించి తెలిసిన వాళ్ళని పిలిపించుకొని ఇల్లు కట్టుకోండి. మీకు ఒకవేళ వాస్తుకు లేకపోతే ఏమవుతుందని ఈరోజు వీడియోలో చెప్తాను. మన ఇంటికి వాస్తుకు లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన ఇంట్లో వాస్తుకు లేకపోతే ప్రశాంతత కోల్పోతారు. ఎట్లా కోల్పోతారు ప్రశాంతత అంటే, ఫస్ట్ మన ఇంటికి వాస్తుకు లేకపోతే ఏమైందంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో చేరడం జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ చేరడం వల్ల ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతత కోల్పోతుంది, మనశ్శాంతి అనేది ఉండదు. తర్వాత మనం ఏ పని చేసినా కానీ సక్సెస్ అవ్వం. తర్వాత ఇంట్లో తరచూ గొడవలు అవుతుంటాయి. తర్వాత భార్య భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటాయి. తినడానికి అప్పుడప్పుడు తినడానికి తిండి కూడా ఇబ్బంది అవుతుంది. పని ఏ పని కూడా చక్కగా నడవదు. మీ పిల్లలకు కూడా చెప్తే వినరు, మాట వినరు, అనారోగ్యాల పాలవుతుంటారు. అప్పుడప్పుడు రోడ్ల రోడ్ల మూడు వెళ్తుంటే వెహికల్ విన వాహనాలు నడుపుతుంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతుంటాయి. చిన్న ఏంది పెద్ద యాక్సిడెంట్లు కూడా జరగవచ్చు. ఒక ఇంటికి vastu ఎంత ప్రధానమో ఇల్లు ఎదగడానికి అంత మంచిది. ఎందుకంటే vastu లేకుంటే ఇల్లు ఇంట్లో కుటుంబీకులందరూ ప్రశాంతంగా ఉండరు, ఎదగరు, ఏ పని చేసినా సక్సెస్ అవ్వరు. తరచుగా ఈ vastu లేకపోతే ఏంటంటే భార్యాభర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య కానీ గొడవలు అవుతూనే ఉంటాయి. కోర్టు కేసులు, భూతగాదాలు, తర్వాత బయట బయట వాళ్ళతో గొడవలు, అనవసరంగా గొడవలు అవుతుంటాయి. vastu అనేది ఇంపార్టెంట్. మన మన జీవితంలో ఇల్లు ఎంత ఇంపార్టెంటో ఆ గృహానికి vastu కూడా అంత ఇంపార్టెంట్. ఆ గృహానికి vastu అనేది ప్రాణం పోసుకొని ఇల్లు కట్టుకోండి. మీరు ఏంటంటే ఈ vastu లేకపోతే మెయిన్ పిల్లల ఫ్యూచర్ కూడా బాగుండదు. పిల్లలు చదవరు. ఎంత ఎన్ని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టినా కానీ ఎంత మంచి స్కూల్ వేసినా చదవరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళదే అని వాళ్ళు వేరే మైండ్ సెట్లో ఉంటారు, మన మాట వినరు. మీ ఇంటికి vastu ఫస్ట్ vastu సెట్ చేసుకొని ఇల్లు కట్టుకోండి. అంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ vastu అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ vastu లేకపోతే నీవు ఏ పని చేసినా సక్సెస్ అవ్వవు. ఒకటి ఇంట్లోకు అసలు తినడానికి కూడా అసలు ఒక్కో టైంలో అసలు తిండి కూడా దొరకదు.
అంత ఘోరంగా ఉంటుంది ఈ vastu. vastu శాస్త్ర ప్రకారం ఇల్లు కట్టుకోండి, ఈ వాస్తును నమ్మండి. ఈ vastu లేకపోతే నీకు ఏ ఏ పని చేసినా కానీ సక్సెస్ అవ్వవు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని చేసినా కానీ మనము కరెక్ట్ vastu సెట్ చేసుకొని మీ ఇల్లు కట్టుకోండి, మీరు ప్రశాంతంగా ఉండండి. తర్వాత మీరు మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే vastu ఖచ్చితంగా ఉండాలి. vastu లేకుంటే మీ జీవితం ముందుకు సాగదు. మీరు అనుకున్నంత మంచిగా సాగదు. ఏదో ఎంతో కష్టపడితే మాత్రం, ఎంత కష్టపడ్డా కానీ అక్కడ ఎక్కడ వేసినా కూడా అక్కడనే ఉంటుంది. ఎంత కష్టపడే ఫలితం ఉండదు. అందుకే vastu అనేది ఇంపార్టెంటు. vastu చెక్ చేసుకోండి. ఇల్లు కట్టుకునే, కొత్తగా కట్టుకునే వాళ్ళు కూడా ఇల్లు వాస్తుకు కట్టుకోండి, vastu tips ఫాలో అవ్వండి. మీకు ఎవరైనా మంచి vastu తెలిసిన వాళ్ళు ఉంటే vastu చూపించుకొని ఎక్కడ ఏం పెట్టాలి, ఎక్కడ బాత్రూమ్ పెట్టాలి, ఎక్కడ కిచెన్ పెట్టాలి, ఎక్కడ బెడ్రూమ్ పెట్టాలి, బెడ్రూమ్ ఎంత ఉండాలి, హాల్ ఎంత ఉండాలి, ఇవన్నీ చెక్ చేసుకొని ఈశాన్యంలో ఎంత ఉండాలి, నైరుతి ఎంత ఉండాలి, ఇదంతా చెక్ చేసుకొని వాస్తుకు కట్టుకోండి. Thank you. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.